లక్షలు పెట్టి పెట్టుబడి మేము వ్యాపారాలు చేసుకుంటుంటే బతకనీయకుండా చేస్తున్నారు వీళ్ళు. అందరినీ తీసాను, ఆ నుంచి తీసుకుంటున్నా. నీకు వార్నింగ్ అయింది, మాది కాదు బిల్డింగ్, తక్కువ బిల్డింగ్. నువ్వు నోటీస్ ఇచ్చినావా? నోటీస్ ఇచ్చినావు నువ్వు? నువ్వు do you have any procedure to follow? Do you have any? You don't know English, you don't know rules. మీరేమి ఫాలో గారు? మీకు ఒక కాఫీ ఇవ్వలేదని కొట్టుకుంటారా? What is లెక్క ఇది? మీరు అంత బాగా చేస్తారా పొద్దున్న పనులు? అంత బాగా చేస్తారా పనులు? నేను వచ్చినా మీ ఆఫీస్ కాడికి, మీ ఆఫీస్ కాడికి వచ్చి మాట్లాడుకుంటున్నా తప్ప, మీ ఆఫీస్ కాడికి వస్తే తప్ప,
వాటర్
నేను ఆఫీస్ కాడికి వస్తే తప్ప.
మాట్లాడుకుంటారు, మాట్లాడుకుంటారు మనం.
నాకు సపరేట్
రావు, ఏం చేస్తాం?
ఓనర్ చెప్తాను.
ఓనరే ఆయన వినాడు,
ప్రకారం పడుతున్నాయా?
నీళ్ళు ఏంటారు, నేనేమంటున్నా?
ఊర్లో రూల్స్ ప్రకారం పడుతున్నాయా చేస్తారా?
వినాడు సారు, వద్దు అని.
అడిగేటోడు లేడని అవునా? వద్దని వచ్చాను, ఒక కాపీ అడిగాను, నేను లేను, ఉన్నింటే పోరా నీళ్ళు. అది దానికోసము నేను అడిగిటానా?
సరే,
ఈయన ఒక్కడి పడ్డాడా? గ్లాస్ అడిగితే లేదంటే, కాఫీ అడిగితే గ్లాస్ గ్లాస్ అంటే వచ్చినా నా కోసం ఫోన్ చేస్తే నాకు ఫోన్ చేస్తే మెసేజ్ వచ్చింది, నేను రావాలి చేస్తానని.
ఒక కాపీ కోసం లెక్క పెట్టలేక
మీరు
కాదు, ఒక్క కాపీ ఇవ్వలేదని దీంతో దారుణం.
నేను నేను ఇప్పుడు పోతానంటే తీస్తాడు నువ్వు. నేను ఫోన్ అయిపోను, ఎవరు రమ్మన్నా? నేను ఫోన్ అయిపోను, ఎవరు ఆఫీసర్ రమ్మని నా శివ మీద రమ్మని ఎవరు సార్?
నా పేరు గోవింద్ రెడ్డి అండి. నేను వెల్లాల టిఫిన్స్ జార్జి క్లబ్ కాంప్లెక్స్లో ఒక నెల కిందట స్టార్ట్ చేసి రన్ చేస్తా ఉన్నాము.
నిన్న ఏం జరిగింది చెప్పండి.
మొన్న మూ బుధవారం నాడు A C P assistant city planner Nagaraju Proddatur నుంచి మా షాప్కి వచ్చి ఒక కాఫీ తీసుకొని వన్ బై టూ ఇవ్వమని చెప్పినాడు. మా టీ ఇచ్చే అబ్బాయి వన్ బై టూ సర్వీస్ లేదు సార్, మేము రేటు చాలా తక్కువకి ఇస్తున్నాము, పదహైదు రూపాయలకి గిట్టుబాటు కాని ధర, రెండు తీసుకోండి అని అన్నందుకు నేను మున్సిపాలిటీ నుండి వచ్చి వచ్చినాను, నా ఖాతా నీకు చూపిస్తాను, నీ బండిని నిన్ను మధ్యాహ్నం కల్లా లేపి పడేస్తాను అని వాడిని ఛాలెంజ్ చేసి మళ్ళొక టోకెన్ తీసుకొని రెండో కాఫీ తాగి వాళ్ళ మున్సిపాలిటీ స్టాఫ్ నందని పిలిచి ఈ మధ్య వరకు కొట్టేసేయండి, ఈయన సాగినాడు అని చెప్పినాడు. నేను ఆ విషయం తెలిసి నేను ఆయన దగ్గరికి వచ్చి, సార్ అందరికంటే నేను వెనక్కి ఉండాను, కొంచెం నీట్గా చేసినాను, రెండు వేల రూపాయలు పెట్టి ఎఫ్ఆర్పి కవర్ కూడా వేసినాను మీ డ్రైనేజ్కి, డ్రైనేజ్ మీద బండ వేసి పార్కింగ్కు వసతి చేసినాను, మీరు మున్సిపల్ కాలువ మెయింటెనెన్స్కి క్లీనింగ్కు అంతటికి నేను ఎఫ్ఆర్పి కవర్ కూడా వేసినాను, నేను మిగతా వాళ్ళతో పోలిస్తే చాలా లోపలికి ఉన్నాను సార్, మీరు నా మీద కొత్తగా పెట్టుకున్నాను నేను బిజినెస్ అని రిక్వెస్ట్ చేస్తే ఆయన ఏమీ పట్టించుకోకుండా మధ్యాహ్నం ఒంటి గంటల కొట్టేయండి అని చెప్పినాడు.
మళ్ళీ ఏం జరిగిందన్న?
వాళ్ళు వెళ్ళిపోయినారు, ఆయన వెళ్ళిపోయినాడు. నాలుగు గంటలకు JCB డైరెక్ట్గా వచ్చి నేను వచ్చి మాట్లాడదామంటే మధ్యాహ్నం పోతే ఆయన మీటింగ్లో ఉన్నాడని మెసేజ్ పెట్టినాడు మా ఫ్రెండ్కు, కౌన్సిలర్ ఆసం రఘుకు. ఆయన పిలుచుకొని పోదాం మాట్లాడదాం అనుకుంటే మీటింగ్ అయిపోయిన దాకా పోదాం అనుకుంటే సాయంత్రం పోదాం అన్నాడు ఆ ఆసం రఘు. ఈ లోపల వీళ్ళు వచ్చి కొడతా అంటే నేను మాట్లాడతానన్నానయ్యా, సాయంత్రం వస్తానన్నాను, ఈ లోపల మీరు ఎందుకు కొడతారు, మళ్ళీ రేపు చూసుకుందులేండి అంటే మాకు ఈ లోపల కొట్టమని ఆర్డర్స్ వచ్చినాయి, మేము కొట్టేది కొట్టేది అంటే ఇది లేని పరిస్థితుల్లో దాన్ని ఆ ఎక్విప్మెంట్ అడ్డంగా పడుకోవాల్సి వచ్చింది. నేను బ్యాక్గ్రౌండ్ నన్ను ఎంటెక్ మెకానికల్ చదువుకున్నవాడిని, ఇరవై ఐదేళ్ళు ఆస్ట్రేలియాలో పనిచేసి వచ్చి డిగ్నిఫైడ్ లైఫ్ పడివి ఈరోజు రోడ్డు మీద నన్ను కాలువ మీద పడుకునే స్థాయికి అప్పుడు నాకు వేరే ఏ ఆలోచన విధి లేని పరిస్థితుల్లో నేను పండుకోవాల్సి వచ్చింది. నా పరువు చాలా దెబ్బతినింది. నా కుటుంబంలో కానీ నా ఫ్యామిలీ మెంబర్స్లో కానీ లేకపోతే ఫ్రెండ్స్లో కానీ ఇదంతా వ్యాపించి నేను ఇప్పుడు బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నాను.